revanth reddy sir నిన్న ఢిల్లీకి పోయినరు కదా, ఢిల్లీకి పోయి rahul gandhiని కలిసిన తర్వాత rahul gandhi అపాయింట్మెంట్ ఇచ్చినట్టే ఇచ్చి rahul gandhi ఇక అయిపోయింది, అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు, revanth reddy మీద కోపం పోయింది అని బయట కనుక్కునే లోపే ఇంకా కొన్ని అంశాలు బయటకు వస్తా ఉన్నాయి. మొత్తం మీద revanth reddy అవుట్, భట్టి ఇన్ అని చెప్పేసి కొన్ని అంశాలు ఇక్కడ వచ్చినాయి, మనం మాట్లాడుకుందాం ఆ అంశాలు. ఇగో రేవంత్ అవుట్, భట్టి ఇన్. ఢిల్లీలో రేవంత్ రెడ్డికి తప్పని భంగపాటు. కులగణన ప్రజెంటేషన్ బాధ్యత నుంచి రేవంత్ రెడ్డిని తప్పించిన rahul gandhi ఆయన స్థానంలో భట్టికి అప్పగింత. పార్టీ అంతర్గత సమావేశంలోనూ bhatti vikramarka నుంచి వివరాల సేకరణ ఒకే కూడా ఇచ్చేందుకు నో ఛాన్స్. రాహుల్ కలవకపోవడంపై ప్రియాంకను కలిసిన ఫోటోలు షేర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, మొత్తం మీద ఇక్కడ మనకు కనబడతా ఉన్నది నిన్న rahul gandhi రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు, ఫోటో దిగిండ్రు, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయినని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. గత సంవత్సరంన్నర నుంచి rahul gandhi రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తలేరనే మాట వాస్తవం. అపాయింట్మెంట్ ఇస్తలేరన్న మాట కర్ణాటక సీఎం సిద్ధరామయ్యనే కుల్లం కుల్లా బయట పెట్టేసిండు, అయిపోయింది. అయితే నిన్న ఏదైతే కులగణన సర్వే రిపోర్టు మీద మాట్లాడడానికి వివరణ ఇవ్వడానికి ఢిల్లీకి పోయిండ్రు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతోని, రాహుల్ గాంధీతోని, ప్రియాంక గాంధీతోని, ఇటు పోతే మీనాక్షి నటరాజన్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, bhatti vikramarka, revanth reddy భేటీ అయ్యారు, మాట్లాడారు, ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఏఐసిసి మీటింగ్లో మాట్లాడారు కూడా revanth reddy. ఒకసారి ఏఐసిసి మీటింగ్లో revanth reddy మాట్లాడిన మాటలు మీరు ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది.
में रिजर्वेशन दिया था, लेकिन लोगों ने उस रिपोर्ट को जलाया, उस रिपोर्ट को रास्ते पे फेंका, और वो भी हमारे कांग्रेस के ही थे, दूसरे नहीं, और मिनिस्टर्स भी थे उसमें।
इतना सारे करने के बाद भी केसीआर, हरीश, केटीआर ने उनका गिनती में वो नहीं आया, इसीलिए तेलंगाना गिनती से वो तीनों को निकाल दिया, क्योंकि इतना सारा प्रोसेस में वो लोग आना नहीं चाह रहे। तो इसीलिए मैं बोल दिया साफ साफ असेंबली में, भाई आप गिनती में ही नहीं है, अभी आपसे क्या लेना देना है, आपसे कोई बात ही नहीं करता, हमारे आपका बात भी नहीं लेता, आपका नाम भी नहीं लेता, आप तेलंगाना में है नहीं। तो इसीलिए ये letter, this is for me lifetime achievement, this is for me Oscar award, this is for me Nobel Prize. Shrimati Sonia Gandhi ji मुझे अप्रिशिएट करते हुए एक खत लिखा।
For me, lifetime achievement, क्योंकि बहुत सारे काम कर सकता हूँ, वेलफेयर कर सकता हूँ, डेवलपमेंट कर सकता हूँ और दूसरे कुर्सी में बैठ सकता हूँ। मगर सोनिया जी अप्रिशिएशन जो लेटर खत लिखा मेरे नाम पे, सोनिया जी खुद दस्तखत कर देंगे। For me this is lifetime achievement. Thank you. आज माँ सवेरे राहुल भैया ने ये कह रहा था कि तेलंगाना मॉडल किसी को दिक्कत है और कुछ दूसरा नाम। मैं दूसरा नाम ये सुझाव करना चाहता हूँ, this is rare model, rare, rarest of the rare, India first time ये रेयर मॉडल। रेयर का मतलब मैं बाद में बोलता हूँ, मगर ये रेयर मॉडल है। तो रेयर क्योंकि कोई भी नहीं किए, <laughs> दीदी है ना, इसीलिए पता लगता है ये रेयर मॉडल है, क्योंकि अभी तेलंगाना मॉडल किसी को दिक्कत है तो ये रेयर है, क्योंकि 75 इयर्स ऑफ डेमोक्रेसी कोई ने नहीं किया, किसी ने नहीं किया, इसीलिए ये रेयर मॉडल को हम अडॉप्ट कर लेंगे। ये रेयर मॉडल लेकर देश में हम आगे। लोग मुझे बोलते रहते भाई आप कांग्रेस में नहीं था, अभी कांग्रेस में आपको कुर्सी मिल गई। मैं बोला।
రైట్, ఏం మాట్లాడతారు? soniya gandhi నాకు కితాబ్ ఇచ్చింది, నన్ను ప్రశంసించుకుంటా లేఖ రాసింది, ఇది నాకు లైఫ్ టైం అచీవ్మెంట్. అసలు ఎన్ని పథకాలు అమలు చేసినా, ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా soniya gandhi లెటరే నాకు గొప్ప, నన్ను అప్రిషియేట్ చేసింది. అవి గొప్ప కాదు, ఇవే గొప్ప. మరి ఆయన చేసిన ఏమో ఏం కథలో ఎవరికి తెలియదు, తెలంగాణ ప్రజలే చెప్పాలి. కానీ మొత్తం మీద తర్వాత ఏం మాట్లాడిర్రు? కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ పేరు వినబడకుండా చేసినా, వాళ్ళు లేకుండా చేసినా వాళ్ళ పేరు ఎవరు తీస్తలేరని చెప్పేసి మాట్లాడారు. ఈయననే పొదుకు 100 సార్లు జపం చేస్తారు, నిద్రలు కూడా వాళ్ళ పేర్లే కలవరిస్తారు అని చెప్పేసి ఈ అంశాలు ఇన్నోళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే బీసీ కులగణన రిపోర్ట్ ఉన్నదో ఆ రిపోర్ట్ను కాంగ్రెస్ మంత్రులే చించేసిరు అని చెప్పేసి mallikarjuna khrge చెప్పిండ్రు. ఇక తర్వాత నువ్వు కాంగ్రెస్ మనిషివి కాదు కదా, మరి నీకు ఎట్లా ముఖ్యమంత్రి పదవి వచ్చిందని చెప్పేసి వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటారట. అయితే revanth reddy దానికి సమాధానం ఏం చెప్తారట? రేవంత్ నా ఆత్మ rahul gandhi ఆత్మతో కలిసిపోయింది, మింగిలయింది. అరే rahul gandhi మనసులో ఏముందో నాకు తెలిసిపోయింది, అందుకే అది చేసిన సంవత్సరం లోపు అందుకని నన్ను ముఖ్యమంత్రిని చేసిర్రు, ఆత్మ కలిసిపోయింది అని చెప్పేసి మాట్లాడతారట. ఇవన్నీ అంశాలు మాట్లాడారు. కానీ మొత్తం మీద ఈ కులగణన సర్వే ఏదైతే ఉన్నదో ఆ రిపోర్ట్ను వివరించే బాధ్యత మొత్తము రేవంత్ రెడ్డిని పక్కకు పెట్టి మల్లు bhatti vikramarkaకు అప్పజెప్పిరనే అంశాలైతే జోరుగా ఊపందుకుంటా ఉన్నాయి. భట్టి ఇన్ను, revanth reddy అవుట్ అని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు అయితే వైరల్ అవుతా ఉన్నాయి. ఈడ కూడా ఒక కథనం వచ్చింది, మనం చూస్తా ఉన్నాం ఆ కథనాన్ని.
ఇగో ఇది మొత్తం మీద మీది మీదకి నవ్వుకుంటా కనబడ్డా, మీది మీదకి rahul gandhi అపాయింట్మెంట్ ఇచ్చినట్టున్నా, మీది మీదకి ఫోటోలు దిగినా, మీది మీదకి revanth reddy మాటలను rahul gandhi విని నవ్వినా కూడా లోపల మాత్రం rahul gandhi revanth reddy మీద ఫైర్ అయినరు. ఇంకా కోపం అట్లనే ఉన్నది, కోపం చల్లారలేదు. ఎందుకంటే బీసీ కులగణన చేపట్టాలి అని చెప్పేసి rahul gandhi మాట్లాడిరు. rahul gandhi మాట్లాడిన దాని ప్రకారమే తెలంగాణలో కులగణన చేపట్టిర్రు అన్న అంశం అందరికీ తెలుసు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటారు. కాబట్టి ఈ కులగణన అంశంలో కూడా మనం మాట్లాడకపోతే బాగుండదు, అపాయింట్మెంట్ ఇవ్వకపోతే బాగుండదు అని చెప్పేసి రేవంత్ రెడ్డిని కలిసిండ్రు rahul gandhi. కానీ లోపంలో మాత్రం మొత్తం కోపమే ఉన్నది అని చెప్పేసి కులగణనపై ప్రజెంటేషన్ కార్యక్రమం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని పార్టీ అగ్రనేత rahul gandhi అభినందించారు. పలుమార్లు ఆయన పేరు ప్రస్తావిస్తూ ప్రశంసించారు. దీంతో చూసే వాళ్లకు rahul గాంధీకి సీఎం రేవంత్ రెడ్డిపై అసంతృప్తి తగ్గిందనే అభిప్రాయం కలగడం సాధారణం. అయితే ఇదంతా బయటకు కనిపించిన తతంగమే, లోపల మాత్రం సీన్ వేరేగా ఉందని టాక్ పార్టీలో వినిపిస్తున్నది. పైకి ప్రేమగా నటించినట్లు కనిపించిన rahul gandhi లోపల మాత్రం అంతే కోపంతో ఉన్నారన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతున్నది. నిన్న ఫోటోలు చూసిరు కదా, ఆ ఫోటోలలో కనబడ్డది ఆటోమేటిక్గా. ఇక్కడ ప్రజెంటేషన్ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి కాంగ్రెస్ ఎంపీలు, కీలక నేతలు హాజరయ్యారు. దీంతో పాటు కులగణన అంశం జాతీయ స్థాయిలో ప్రాధాన్యం కలిగిన అంశం కావడంతో rahul gandhi తన పాత్రను మార్చుకున్నారనే అభిప్రాయాలు పార్టీ నేతల్లో వ్యక్తమవుతున్నాయి. ఇంత ప్రాధాన్యం కలిగిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డిపై తన అసంతృప్తిని ప్రదర్శిస్తే జాతీయ స్థాయిలో తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉండడంతో రేవంత్ రెడ్డిపై మెతక వైఖరి అవలంబించారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అలాగే బీజేపీ ముందు చులకనవుతామనే ఉద్దేశంతోనే దీనికి తీరుకు వాస్తవానికి ఉద్దేశంతోనే ఇట్లా అజ్జేసిండ్రు rahul gandhi. తన తీరుకు భిన్నంగా వ్యవహరించారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక కులగణనపై ప్రజెంటేషన్ను సీఎం రేవంత్ రెడ్డితో కాకుండా భట్టి విక్రమార్కతో ఇప్పించాలని rahul gandhi ఆదేశించినట్టు తెలిసింది. అంతర్గత సమావేశంలోనూ అదే కోపం. వాస్తవానికి ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi నుంచి మరోసారి భంగబాటు తప్పలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కులగణనపై పార్టీ పెద్దలతో పాటు ఎంపీలకు వివరించేందుకు ఢిల్లీకి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డితో rahul gandhi అంటి ముట్టనాగట్టుగానే వ్యవహరించారని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది, చర్చ జరుగుతూ ఉన్నది. తొలుత జరిగిన పార్టీ అంతర్గత సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డిని పెద్దగా లెక్క చేయలేదని తెలిసింది. వ్యక్తిగతంగా కలిసే అవకాశం రేవంత్ రెడ్డికి ఇవ్వలేదని సమాచారం. ఈ సమావేశంలోనే rahul గాంధీతో మాట్లాడేందుకు రేవంత్ ఎంత ప్రయత్నించినా ఆయన మాత్రం అవకాశం ఇవ్వలేదని తెలిసింది. రేవంత్ రెడ్డిపై వైపు చూడడానికి కూడా పెద్దగా ఆసక్తి చూపలేదని సమాచారం. ఆ బయటకు వచ్చిన ఫోటోలు ఏవైతే ఉన్నాయో ఆ ఫోటోలు వైరల్ అయినాయి, మనం చూసినాం.
ఒకళ్ళు అటుమొఖం పెడితే ఒకళ్ళు ఇటుమొఖం, కలవక కలవక కలిసిండ్రు, కూర్చున్నారు, మాట్లాడుకుంటున్నారు అన్న సందర్భంలో ముఖంలో ఆనందం వ్యక్తం కావాలని నిన్న కూడా చెప్పిన ఈ అంశం. మొత్తం మీద మీదికి అట్లా వ్యవహరించినప్పటికి కూడా అందరూ హాజరైనరు, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ హాజరైనరు కాబట్టి, ఏఐసిసి పెద్దలు హాజరైనరు కాబట్టి ఈ మీటింగ్లో అసహనం వ్యక్తం చేస్తే రాంగు సంకేతాలు వెళుతాయి, బీజేపీ వాళ్ళకు మనమే జుట్టు అందించినట్లయితుందన్న నేపథ్యంలో rahul gandhi తన వైఖరి మార్చుకొని revanth reddy మీద కోపం జర తగ్గించుకున్నట్లు అనుకొని మొత్తం మీద మెతకన వైఖరి. ఇక రాహుల్ ప్రసన్న కోసం రేవంత్ తపన. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్కి సీఎం రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ ఏర్పడిందనే చర్చ కొన్ని రోజులుగా జరుగుతూ ఉన్నది. ఈ గ్యాప్ను పూడ్చేందుకు సీఎం revanth reddy అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇందుకోసం వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటున్నారని చెప్తున్నారు. ఇందులో భాగంగానే గురువారం ఢిల్లీలో కులగణనపై ప్రజెంటేషన్ సందర్భంగా revanth reddy మాటలు విని పార్టీ నేతలే ముక్కున వేలేసుకుంటున్నారు. ఇక ఈ సమావేశంలో రాహుల్ జపం చేసిన revanth reddy ఆయనను ఆకాశానికి ఎత్తిండ్రు. సోనియా రాహుల్ను ప్రసన్నం చేసుకోవడానికి తాపత్రయపడ్డారనే అంశాలు వినబడతా ఉన్నాయి. కులగణన అంశం వచ్చినప్పుడు కులగణన గురించి చెప్పాలి, ఇగో గిట్ల గిట్ల చేసినాం, గీ గీ తన కథ నడిచింది అని చెప్పేసి దాన్ని రోల్ మోడల్ అనాల, రోల్ మోడల్ కాదు రేర్ మోడల్ అనాలట. మొత్తం మీద rahul gandhi ఆత్మతో కలిసిపోయాను అని చెప్పేసి కులగణన ప్రజెంటేషన్లో revanth reddy ఇగో ఇటువంటి అంశాలని రాహుల్ గాంధీని సోనియా గాంధీని ఆకాశానికి ఎత్తిండ్రు అనే అంశాలైతే తెర మీదకి వినబడతా ఉన్నాయి. మొత్తం మీద ఈ కథ.